రంజాన్ వేడుకల్లో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రూపాయలు కడితే సింగిల్ బెడ్రూమ్, లక్ష రూపాయలు కడితే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి చేశాం. నేను ఉచితంగా ఇస్తానన్నాడు. లక్ష యాభై వేలు నేను సబ్సిడీ ఇచ్చాను, కేంద్రం లక్ష యాభై వేలు ఇచ్చింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా మేమే పెట్టుకున్నాం. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మీరు చూస్తే బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, టిడ్కో హౌసెస్లో వెడల్పైన రోడ్లు, తాగేదానికి నీళ్లు, కరెంటు, డ్రైనేజ్, రోడ్డు, అక్కడ కమ్యూనిటీ హాల్స్ అన్నీ కట్టి గేటెడ్ కమ్యూనిటీతో సమానంగా కట్టి పేదవాళ్లకు ఆస్తి ఇవ్వాలనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన ఇల్లు కడితే ఈరోజు వెళ్ళి ఆ ఆడబిడ్డల పేరుతో అప్పు తీసుకొచ్చారు. యాభై వేలు కడితే మూడు లక్షల యాభై వేల రూపాయలు అప్పు చేశారు. అప్పు చేస్తే వాళ్ళు నోటీసులు పంపించారు. ఇప్పుడు ఇల్లు మాత్రం పూర్తి కాలేదు, అప్పు మిగిలింది. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. రాష్ట్రం నాశనం అయిపోయింది. భద్రత అనే మాట లేదు, ఎవరికి రక్షణ లేదు. ఒక బానిసలుగా బతికే పరిస్థితికి వచ్చాము ఈ రాష్ట్రంలో. నాలాంటి వాడికే ఇబ్బందులుంటే ఇంకా మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా. పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, పదహైదేళ్ళు అపోజిషన్ లీడర్గా పనిచేసి, ముప్పై ఏళ్ళు రాష్ట్రానికి సేవలు అందించిన నాలాంటి వాడిని ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే ఇంకా సామాన్య ప్రజానీకానికి ఎవ్వరికి రక్షణ లేదు. అందుకే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ప్రజలు గెలవాలి, కేంద్రం కూడా సహకారం ఉండాలనే ఉద్దేశంతో మూడు పార్టీలు కూడా పొత్తు పెట్టుకున్నాం. నేను ఈ సందర్భంగా ఒకే విషయం మీకు గుర్తు చేస్తున్నా. తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఎన్డీఏలో ఉన్నాం. ఏ మైనారిటీ కూడా ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరగకుండా కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే అభివృద్ధి సంక్షేమానికి నాంది పలికాం. మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు కూడా పొత్తుంది. అప్పుడు కూడా మీకు ఎవ్వరికి అన్యాయం జరగలేదు. అప్పుడే నేను ఈ ఉర్దూ యూనివర్సిటీ కానీ, లేకపోతే ఆజ్ హౌస్లు కానీ, దుల్హాన్ కానీ, లేకపోతే ఆల్ అన్ని కార్యక్రమాలు అప్పుడే తీసుకొచ్చాను. నేను ఒకటే చెప్తున్నా, ఇతను కావాలని మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఒక దొంగ మారిగా వెయిట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీ ఓట్ల కోసం జపం చేస్తున్నాడు. కానీ మీకు తీరని ద్రోహం చేసిన వ్యక్తి ఇతను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కాపాడడానికి నేనే అడ్వకేట్లు పెట్టి సుప్రీంకోర్టులో వాదించి అది కాపాడుకుంటూ వచ్చాం. భవిష్యత్తులో కూడా మీ రిజర్వేషన్లు ఫోర్ పర్సెంట్ కాపాడే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెండోది మీరు చూస్తే ఈరోజు సిఏఏ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఎవరు సపోర్ట్ చేశారు? ఇది చేసింది జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లో రికార్డులో ఉంది. వీళ్ళు సమర్థించి సపోర్ట్ చేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు నెపం లేకపోతే ఏదో ఒక విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒకటే మీకు అందరికీ హామీ ఇస్తున్నా, మీకు అండగా ఉంటాం. మీ సెక్యూరిటీకి కానీ, మీ భవిష్యత్తుకు కానీ, మీ సాధికారతకు కానీ అన్నిటికి కూడా మేము అండగా ఉంటే అన్నీ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా అభినందనలు. ఇప్పుడు మసీదుకి మనం ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. ఈద్గాకి పది లక్షలు శాంక్షన్ చేశాం. అవి కూడా నిలిచిపోయే పరిస్థితి వచ్చింది. మనం వస్తానే అప్పట్లో ముప్పై ఐదు లక్షలు, ఈసారి యాభై లక్షలు ఇచ్చే బాధ్యత నాది. ఈద్గా కూడా పదహైదు లక్షలు కానీ ఇరవై లక్షలు ఇచ్చి పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పి మరొకసారి శుభ సందర్భంగా మీ అందరికీ మెసేజ్ ఇస్తాను. Thank you. రండి, ముందు దువా చేయమనండి, తర్వాత.
اللهم ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. رب اجعلني مقيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. اللهم ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اے اللہ، اس ماہ عید المبارک کے دن آج ہر مومن مسلمان نماز عید پڑھی ہے۔ اللہ اس عید نماز تیرے بارگاہ میں قبول فرما۔ حضور صلی اللہ علیہ وسلم کے صدقے سے آج عید الفطر ہر مومن مسلمان آپس میں مبارکباد دیتے ہوئے آج عید کیا ہے۔ اللہ کا لاکھ لاکھ احسان و شکر ہے۔ اے اللہ، ہماری رمضان کے روزے، رمضان کے تراویح، عبادتیں، نمازیں تیرے بارگاہ میں قبول عطا فرما۔ اے اللہ، حضور صلی اللہ علیہ وسلم کے صدقے سے جناب ہمارے C M साहब नारा chandrababu naidu गारू आज इलेक्शन में जो कुछ भी आज वो मुख्यमंत्री सीएम होने की तौफीक अता फरमा और ज़्यादा से ज़्यादा इलेक्शन में हर मोमिन माइनॉरिटी हो कहीं भी हो अल्लाह उनको अच्छे से अच्छा जिताने की कोशिश करने की तौफीक अता फरमा और तेलुगुदेशम पार्टी और अच्छे से अच्छा ज़्यादा से एक सौ सत्तर पाँच सीट एम एल ए के सीट आने की तौफीक अता फरमा और हर मस्जिद के मुतवल्ली और निर्दोल के हर मस्जिद के मुतवल्ली और हर मस्जिद के सदरात और जितने भी लोग हैं हर मोमिन मुसलमान सीएम chandrababu naidu गारी के लिए दुआ करते हैं, उनको सेहत अता फरमा, तंदुरुस्ती अता फरमा और हर मुश्किलात को दूर फरमा, उनके हर तकलीफ़ों को दूर फरमा। और तेलुगुदेशम पार्टी फिर भी ये जो सल्तनत जो है आगे दो हज़ार बीस पर चार में फिर भी तेलुगुदेशम पार्टी उनको आने की तौफीक अता फरमा, फिर भी उनको सीएम होने की तौफीक अता फरमा। स्टेट के हर मोमिन मुसलमान उनको जिताने की तौफीक अता फरमा। फिर भी chandrababu naidu गारू को फिर भी सीएम होने की ज़्यादा से ज़्यादा हमें दुआ करते हैं, उनको अच्छे से अच्छा मुख्यमंत्री और सीएम का सीट उनको तौफीक अता फरमा। हमारी दुआ को कबूल अता फरमा। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना वसल्लम सल्लल्लाहु तआला वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।